అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weightloss అయ్యేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వెయిట్ అనేటువంటి సమస్య ఈ రోజుల్లో విపరీతంగా పెరిగిపోతుంది. ముఖ్యంగా అనేక రకాలైన కారణాల వల్ల ఈ వెయిట్ సమస్య పెరిగిపోతుంది. పూర్వకాలం ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళను మనం వెతికితే కానీ కనుక్కునేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజుల్లో మరి తక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళను వెతకాల్సినటువంటి దుస్థితి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ అసలు ఒక మనిషి ఉండవలసినటువంటి వెయిట్ కంటే ఎక్కువగా వెయిట్ ఉండేందుకు ప్రధానమైనటువంటి కారణాలు వైద్య ప్రపంచం ఏమని చెప్తుందంటే, ప్రధానమైన కారణాల గురించి చెప్తాను చూడండి. అవసరానికి మించి ఆహారం తీసుకోవడం, అంటే మన దేహానికి మన అవసరాలకు ఎంత ఆహారం అవసరమో అంత కాకుండా అవసరానికి మించినట్టు ఆహారం తీసుకోవడం, తీసుకున్నటువంటి ఆహారం కూడా పోషక లేమితో కూడినటువంటి ఆహారము, కడుపు నిండా అంటే జంక్ ఫుడ్ అనమాట. పోషకాలు ఉండవు కానీ ఆహారం కడుపు నిండా తీసుకుంటుంటాం. అదంతా కూడా ఫ్యాట్ కింద మారిపోయి వివిధ రకాలైనటువంటి సమస్యలకు కారణభూతమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అట్లే రెండవది వ్యాయామరహిత జీవితం. అంటే ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా శారీరక శ్రమ ఉండడం లేదనమాట. కాబట్టి తీసుకునేటువంటి ఆహారం ఎక్కువ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. ఆహారాన్ని తీసుకునేటువంటి పరిస్థితిలో ఆ తీసుకునేటువంటి ఆహారం కూడా తగినటువంటి పద్ధతిలో మనం శారీరక శ్రమ చేయగలిగితే అది చక్కగా మన దేహానికి ఉపయోగపడి శక్తిని కలుగజేస్తుంది. కానీ మరి వ్యాయామరహిత జీవితం ఉండడం చేత అది కూడా ఈ యొక్క వెయిట్ పెరిగేందుకు కారణమవుతూ ఉంటుంది. మూడవదిగా హెరిడిటరీ, అంటే కొంతమందికి ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం ఉండదు. పెద్దలు బాగా వెయిట్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ఆ సంతానాన్ని కూడా ప్రభావం కలిగి సంతానం కూడా వెయిట్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. నాలుగవది థైరాయిడ్ ప్రాబ్లం. థైరాయిడ్ ప్రాబ్లం అంటే హైపోథైరాయిడ్, అంటే థైరాయిడ్ గ్రంథి హార్మోన్లను సక్రమంగా విడుదల చేయకపోవడం చేత, థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా విడుదల కాకపోవడం చేత కూడా అందులో భాగంగా ఈ యొక్క వెయిట్ అనేటువంటి సమస్య కలుగుతూ ఉంటుంది. వీటికి తోడు అత్యంత మరొక ప్రధానమైనటువంటి సమస్య తల్లిపాల లేమి ఉన్నటువంటి సమస్య. అంటే ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా మాతృక్షీరాన్ని మరి పిల్లలు, ఆ శిశువులు కోలుకోలేకపోతున్నారు అనమాట. ఆ మాతృస్తన్యము క్రోవలేకపోవడం చేత ఆ ప్రభావం చేత పసిపిల్లల్లోనే ఆ యొక్క చిన్న పిల్లల్లో, శిశువుల్లో ఫ్యాట్ కణాలు ఎక్కువగా తయారు కావడమే కాకుండా ఫ్యాట్ కణాలు పెద్దగా తయారు కావడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత ఫ్యాట్ కొవ్వు పదార్థము ఆ యొక్క ఫ్యాట్ కణాల్లో ఎక్కువగా సంచితమై అది వెయిట్కు దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా శిశువు పుట్టినటువంటి మొదటి 6 నెలల్లో తల్లిపాలు తప్పక ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అనమాట. కాబట్టి మాతృక్షీరము మొట్టమొదటి వ్యాక్సిన్. ప్రపంచంలో సృష్టిలో భగవంతుడు శిశువులకు ప్రసాదించినటువంటి మాతృక్షీరం ఏదైతే ఉందో అది మొట్టమొదటి వ్యాక్సిన్గా చెప్పుకోవచ్చు అనమాట. మరి అలాంటి మాతృక్షీరాన్ని కనీసం 6 మాసాల పాటు వాడు ఇచ్చినటువంటి పిల్లల్లో ఈ సమస్య ఉండేటువంటి అవకాశం చాలా చాలా తక్కువ. అట్లే ఇంకొక కారణం ఏంటంటే వాళ్ళు వాడేటువంటి వివిధ రకాలైనటువంటి ఔషధాలు, కొన్ని రకాలైనటువంటి ఔషధాల్లో భాగంగా ఆ సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా కూడా విపరీతంగా వెయిట్ పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా స్లీపింగ్ పిల్స్ కానీ, అదేవిధంగా సైకాట్రిక్ అంటే మానసికమైనటువంటి పరిస్థితి, మానసిక ఇబ్బందులు, మానసిక జబ్బులు ఉన్నప్పుడు అందులో ఆ యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అందులో ఆ యొక్క సైడ్ ఎఫెక్ట్స్లో భాగం కూడా వెయిట్ వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ వెయిట్ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వెయిట్ పెరగడం వల్ల కేవలము ఆ యొక్క పరిస్థితికి పరిమితం కాకుండా దీనివల్ల షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ రావచ్చు, అట్లే కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, కీళ్లకు సంబంధించినటువంటి కీళ్ళ నొప్పులు లాంటి సమస్యలు, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా భవిష్యత్తులో చుట్టుముట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క సమస్యను ఎదుర్కొనేందుకు మనం ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే 3 పదార్థాలతో చక్కటి ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఈ 3 మీకు తెలిసినటువంటివే, వంటింట్లో ఉండేటువంటివే. కేవలము వీటిపైన అవగాహన లేక వాటిని సద్వినియోగం చేసుకోలేక వాటి మీద నిర్లక్ష్యంతో మనం వాటిని సద్వినియోగం చేసుకోలేకపోవడం చేతనే ఈ యొక్క సమస్యకు కూడా వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టి కూడా ఆశించేటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతుందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మిరియాలు ఒక 5 గ్రాములు తీసుకోవాలి. మిరియాలు 5 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, మెంతులు 100 గ్రాములు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. మిరియాలు 5 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, మెంతులు 100 గ్రాములు. ఈ 3 పదార్థాలను విడివిడిగా కాస్త వేయించేసేయండి. వేయించిన తర్వాత అన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి మెత్తగా చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని జల్లించేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఆ విధంగా నిల్వ ఉంచుకున్నటువంటి ఆ యొక్క ఆహార ఔషధాన్ని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వీలైతే 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో ఒక అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ను కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలన్నీ కూడా శరీరంలో ఏ భాగంలో ఎక్కువగా సంచితమైనటువంటి కొవ్వు ఉన్నప్పటికీ ఆ కొవ్వును కరిగించేందుకు ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం రక్తాన్ని శుభ్రం చేయడమే కాకుండా రక్త సరఫరా సజావుగా మన బాడీలో కణాలకు బాగా జరిగేట్టు చేసేసి అందులో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను కూడా బయటకు తొలగించేందుకు, కొవ్వును కరిగించేందుకు మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ కూడా ఈ మిరియాలు పనిచేస్తాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే వెయిట్ మనం ఎక్కువగా పెరిగిపోతున్నామో ఆ వెయిట్ పెరిగే కొద్దీ కొవ్వు కణాల్లో ఉన్నటువంటి కొవ్వు వల్ల, నిలువ ఉన్నటువంటి కొవ్వు వల్ల ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. దానివల్ల వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయన్నమాట. మరి ఆ యొక్క పదార్థాల ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ తగ్గేందుకు కూడా ఈ యొక్క పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అట్లే జీలకర్రలో ఉన్నటువంటి థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మెటబాలిజంను వేగవంతం చేసి, అంటే జీవక్రియను వేగవంతం చేసి చాలా చురుగ్గా పనిచేసేట్టు చేసి, చైతన్యవంతంగా పనిచేసేట్టు చేసి కొవ్వును కరిగించేందుకు ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది జీలకర్ర. అట్లే మూడవది మెంతులు. మెంతుల్లో అనేక రకాలైనటువంటి పోషకాంశాలతో పాటు అనేక రకాలైనటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ weight loss అయ్యేందుకు ఉపయోగపడతాయి. ఉదాహరణకి అనేక రకాలైనటువంటి ఆల్కలాయిడ్స్ మెంతులు ఉన్నాయి, ఫ్లావనాయిడ్స్ ఉన్నాయి, సాపోనిన్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మెంతుల్లో ఉన్నటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఈ ఫ్యాట్ను, కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడతాయి. ఈ ఆల్కలాయిడ్స్ అదేవిధంగా ఈ ఫ్లేవనాయిడ్స్ ఈ యొక్క గుణం ఏంటంటే దేహంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగా రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితిని నిర్వీర్యం చేసేసి ఆ పదార్థాల యొక్క దాడికి మన శరీరం గురి కాకుండా చేసేటువంటి పరిస్థితి ఉండడమే కాకుండా ఫ్యాట్ని తగ్గించేందుకు కూడా ఈ యొక్క పదార్థాలు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ ఆల్కలాయిడ్స్, ఈ విధంగా ఫ్లావనాయిడ్స్. అట్లే ఈ సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాల గుణం ఏంటంటే ఈ సాపోనిన్స్ అనేటువంటి మెంతులను మనం వాడుకోవడం వల్ల మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కొవ్వు పదార్థం ఏదైతుందో ఆ కొవ్వు త్వరగా జీర్ణం కాకుండా జీర్ణ వ్యవస్థలో లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. మన జీర్ణ వ్యవస్థలో లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ కొవ్వును ఎక్కువ కరిగించి ఆ కొవ్వు మన దేహానికి వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా ఈ లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ యొక్క ఉత్పత్తిని తగ్గించేందుకు ఈ సాపోనిన్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి అన్నమాట. అట్లే ఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్, విఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు కూడా ఈ సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడమే కాకుండా మన దేహానికి మేలు చేసేటువంటి హెచ్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ని ఈ యొక్క సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు పెంచేటువంటి పరిస్థితి ఈ మెంతుల వల్ల కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు, రసాయన ఇవన్నీ కూడా రసాయన శేషాలు ఇవన్నీ కూడా ఇందులో ఉండడం చేత చాలా అద్భుతంగా ఈ weightloss అయ్యేందుకు, అంటే శరీరంలో ఏ భాగంలో ఎక్కడ సంచితంగా కొవ్వు ఉన్నప్పటికీ ఆ కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా కొవ్వు వల్ల వచ్చేటువంటి అధిక వెయిట్ వల్ల వచ్చేటువంటి ఇతర అనారోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా వచ్చిన తర్వాత కూడా త్వరగా ఈ యొక్క సమస్యలు తగ్గేందుకు కూడా ఉపయోగపడతాయి. అంటే ఈ యొక్క వెయిట్ వల్ల ఇంతకుముందు చెప్పుకున్నట్లు బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, రక్తనాళాల సమస్యలు రావచ్చు, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు, వచ్చినప్పటికీ అవి త్వరగా తగ్గేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతూ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా రక్షిస్తూ సదా కాపాడుతూ ఉంటాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని weightloss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.